కొండాపూర్ అనే ఓ చిన్న గ్రామంలోని ఓ ఇంట్లో కమల నివసిస్తూ ఉంది. కమల ఓ వ్యాపారి దగ్గర కూరగాయలు కొని ఆ గ్రామంలో వీధి వీధి తిరుగుతూ కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. అలా తిరుగుతున్న సమయంలో ఓ పెద్ద ఆయన తన ఇంటి దగ్గర కొంత స్థలంలో కూరగాయలు పండించేవాడు. కమల ఎప్పుడు ఆ తోట దగ్గరికి వెళ్ళగానే కొద్దిసేపు ఆగి తన మనసులో ఇలా అనుకుంటుంది. ఈ తోట నాది అయితే ఎంత బాగుండు, అప్పుడు నేనే స్వయంగా పండించగలను మరియు నేనే కూరగాయలు కూడా అమ్మగలను అని అనుకుంటుంది. అలా కొద్ది సమయం తర్వాత కూరగాయలు అమ్ముతూ ముందుకు వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం రోజువారీగానే కూరగాయలు అమ్ముతున్న కమలకు తన స్నేహితురాలు సరళ ఎదురైంది. కమల, ఇది విన్నావా? ఏంటి సరళ? మన ఊరిలో ఉన్న పెద్దాయన తన స్థలంలో కూరగాయలు పండిస్తాడే, అతను తన తోటని ఆ స్థలంని అమ్మేస్తాడట. అందులో పంటలు బాగా పండుతాయి. నా దగ్గర డబ్బులు ఉంటే నేనే తీసుకునేదాన్ని. నా దగ్గర అంత డబ్బు లేదు. ఒకవేళ నీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకో. ఆ తోట తీసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఆ మాటలు వినగా సరాసరి తన ఇంటికి వెళ్ళి తన పాత ఇనుప పెట్టెలో ఉన్న డబ్బులను తీసి లెక్కిస్తుంది. తను దాచుకున్న నాణాలు కేవలం 200 నాణాలు మాత్రమే ఉంటాయి. అందుకు ఇంకా 100 నాణాలు తక్కువగా ఉంటాయి. ఆ పొలం తను తీసుకోలేకపోతున్నానని నిరాశతో ఉంటుంది. ఓసారి ఆ పెద్దాయనని కలిసి మాట్లాడితే ఆయన ఏమంటాడో ఓసారి వెళ్ళి చూద్దాం అనుకొని కమల అక్కడి నుండి ఆ పెద్దాయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. అయ్యా, నా పేరు కమల. మీరు ఈ పొలాన్ని అమ్ముతున్నారని విన్నాను.
అవును, నేను ఇక్కడ ఉండడం లేదు. మా అబ్బాయిల దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఎవరైనా కొనడానికి వస్తే నేను ఈ పొలాన్ని అమ్మడానికి సిద్ధంగా ఉన్నాను.
అయ్యా, నా దగ్గర 200 నాణాలు ఉన్నాయి. మీకు ఇవ్వడానికి ఇంకా 100 నాణాలు తక్కువగా ఉన్నాయి. నేను ప్రతి నెల కూరగాయలు అమ్ముతూ కొంత కొంత చెల్లిస్తాను. దయచేసి మీరు ఈ పొలాన్ని నాకు ఇవ్వండి. నేను చాలా బాగా చూసుకుంటాను.
సరే, నువ్వు ఈ పొలాన్ని తీసుకొని ప్రతి నెల నాకు చెల్లించు.
ఆ పెద్దాయన కమలకి ఆ స్థలాన్ని అప్పగించి వెళ్ళిపోతాడు. కమల చాలా కష్టపడుతుంది. రకరకాల కూరగాయలు పండిస్తూ అలాగే వీధులలో తిరిగి అమ్ముతుంది. అలా కొన్ని రోజుల్లోనే ఆ పెద్దాయనకి ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం ఇచ్చేస్తుంది. ఇక పొలం తనదే అవుతుంది. ఇప్పుడు కమల చాలా సంతోషంగా నివసిస్తూ ఉంటుంది.